Hi friends, welcome to my channel. ఈరోజైతే మీకు ఒక స్వీట్ రెసిపీ అయితే చూపిస్తానండి, చూసేయండి. ముందుగా మూడు కప్పుల గోధుమ పిండి అయితే తీసుకోవాలి. అది మనం చపాతీ పిండి అయితే కలిపినట్టు కలుపుకోవాలి. దాంట్లో అయితే కాస్త చిటికెడు ఉప్పు, స్వీట్నెస్కి సరిపడా షుగర్ కూడా యాడ్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేసుకున్నాక మనం చపాతీ పిండి కలిపినట్టయితే కలుపుకోవాలి. కొన్ని కొన్ని వాటర్ పోసుకుంటూ చూడండి ఇలా కలుపుకోవాలి. ఇలా చపాతీ పిండి కలుపుకున్నాక ఒక ఫిఫ్టీన్ మినిట్స్ అయితే పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు వాటిని కాస్త చేతులకు గోధుమ పిండి అయితే అప్లై చేసుకొని ఇలా అయితే కొంచెం కొంచెం తీసుకుని ఇలా పాల తాలికలు అంటారు కదా, తాలికల్లాగా ఇలా చేసుకోవాలి. చూడండి, మేము వీడియోలో చూపెట్టినట్లయితే చేయాలి. ఇలా మనకి ఎంత సన్నం కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు, ఎంత పొడవు కావాలంటే అంత పొడవు కూడా చేసుకోవచ్చు. ఇప్పుడు సగ్గు బియ్యాన్ని కూడా వాటర్తో టూ త్రీ టైమ్స్ కడుక్కొని నానబెట్టుకోవాలి వాటర్లో. చూడండి, మనకి ఎంత సైజు కావాలో అంత సైజులో ఇలా కట్ చేసుకొని అన్నీ అలానే చేసుకోవాలి. బెల్లాన్ని కూడా తురిమి పక్కన పెట్టుకోవాలి. ఇవైతే ఒకదానికొకటి అతుక్కుపోకుండా కాస్త పిండి అయితే చల్లి పక్కన పెట్టుకోవాలి. చూడండి, ఇలా అయితే అన్నీ అయిపోయాయి. మేమైతే ఇలా చేసుకున్నాము. మీకు ఎంత పొడవు ఎంత సన్నగా కావాలంటే అంత సన్నగా చేసుకోవచ్చు. ఇప్పుడు స్టవ్ పై కడాయి పెట్టుకుని అందులో టూ గ్లాసెస్ వాటర్ అయితే పోసుకోవాలి. అందులో కాస్త నెయ్యి కూడా యాడ్ చేసుకొని మరిగించుకోవాలి వాటర్. చూడండి, ఇలా మరిగాక మనం చేసుకున్న గోధుమ పిండితోని తాలికలు అనేవి అందులో ఉడకబెట్టుకోవాలి. ఇవి కూడా ఉడకాలి తాలికలు అనేవి. చూడండి ఎలా మరుగుతున్నాయో అలా అయితే మరిగించుకోవాలి. ఇవి ఉడికేలోపు మనం వేరే స్టవ్ పై చిన్న కడాయి పెట్టుకొని అందులో కాస్త నెయ్యి పోసుకోవాలి. నెయ్యి హీట్ అయ్యాక డ్రై ఫ్రూట్స్ అనేవి వేయించుకోవాలి. ఇవి వేగాక తీసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మన తాలికలు అనేవి ఉడికాయి. ఇప్పుడు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యం కూడా మెత్తగా అయ్యాక అందులో వేసుకోవాలి ఆ వాటర్లోనే. చూడండి, ఇవి వేయడం వల్ల చాలా టేస్ట్ కూడా ఉంటుంది.
ఇప్పుడు మనం వేసిన సగ్గుబియ్యం కూడా ఉడకాలి. డ్రై ఫ్రూట్స్ కూడా వేగాయి, అవైతే పక్కన పెట్టుకున్నాము. చూడండి, ఇవి ఉడికాయో లేవైతే మనం ఒకసారి చూద్దాము. తాలికలు అనేవి తాలికలు అయితే ఉడికిపోయాయి. ఇప్పుడు మనం ఈ వాటర్లోనే రెండు గ్లాసుల పాలు కూడా పోసుకోవాలి. ఈ పాలు కూడా మరగాలి, వేడి కావాలి. చూడండి ఎలా ఉందో. ఈ పాలు కాస్త చిక్కగా రావడానికి మనం కాస్త గోధుమ పిండిని వాటర్లో కలిపి ఇలా కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి. అందులో చిక్కగా వస్తుంది మనకి ఈ పాల తాలికలు అనేవి. ఇప్పుడు శ్రావణం వస్తుంది కదా, వినాయక చవితికి అయితే ఈ పాల తాలికలు చాలా చేసుకుంటారు చాలామంది. చూడండి, ఇలా ఈజీగా తొందరగా ఇంట్లోనే మంచిగా చేసుకోవచ్చు. పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. మనం ఈ తాలికలలో ఉట్టిగా తింటే చప్పగా ఉంటాయి కాబట్టి అందులో కాస్త షుగర్ యాడ్ చేసాము. ఆ తాలికలు కూడా స్వీట్గా ఉంటాయి. ఇప్పుడు అందులో కొంచెం కాస్త యాలకుల పౌడర్ కూడా వేసుకోవాలి. ఇలా పాలు మరుగుతుండగానే మనం బెల్లాన్ని పౌడర్ చేసాం కదా, ఆ పౌడర్ని అయితే ఇందులో వేసుకోవాలి. చూడండి, బెల్లం పౌడర్ వేయడం వల్ల అయితే పాలు విరగవు. ఇందులో టూ కప్స్ బెల్లం పౌడర్ అయితే వేసుకోవాలి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు కాస్త ఎక్కువ వేసుకున్న ప్రాబ్లం లేదు, తక్కువ తినేవాళ్ళు తక్కువ వేసుకోవచ్చు. మేమైతే ఒక వన్ ఫిఫ్టీ గ్రామ్స్ అయితే వేసుకున్నాము. చూడండి, కలర్ కూడా చేంజ్ అవుతుంది. చూడండి, కలర్ ఎలా చేంజ్ అవుతుందో, చాలా కలర్ఫుల్గా ఉంది కదా. బెల్లంతో కాబట్టి చాలా స్వీట్గా చాలా బాగా ఉంటుంది, హెల్దీ కూడా. మనం ఇందులో ఆయిల్ వాడలేదు, చక్కెర కూడా వాడలేదు కాబట్టి చిన్నపిల్లలు కూడా తినిపించండి, చాలా హెల్దీ. పెద్దవాళ్ళు కూడా ఇష్టంగా తింటారు పాల తాలికలు అయితే. ఈ శ్రావణంలో పూజలు ఎక్కువ ఉంటాయి కాబట్టి ఇలా ఒకసారి ట్రై చేయండి. మా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. Thank you for watching. Next వీడియోతో మళ్ళీ కలుద్దాం.